అన్ని మత గ్రంథములలో సువార్త రాయబడింది. అన్ని మత గ్రంథములలో రాయబడ్డ సువార్త ఏంటంటే, మానవ జాతికి రక్షకుడుగా పుట్టే ఆ మహానుభావుడు మరణించి లేస్తాడని. భూమి మీద గ్రంథముగా రాయబడ్డ మొట్టమొదటి పుస్తకం ఋగ్వేదం. ఋగ్వేదంలో ఋషులు రాశారు, కాలాత్మకుడగు ఇంద్రుని ప్రభావమును చూడండి, అతడు చచ్చిపోయి మళ్ళీ లేచాడు. అగ్ని స్వరూపుడు, విరాట్ స్వరూపుడు, తానే శబ్దమయ్యున్నవాడు, వాక్యమయ్యున్నవాడు, అగ్ని వలె పరిశుద్ధుడు, సూర్యుని వలె సకల దేశములకు వెలుగునిచ్చేవాడు. ఆయన భూలోకానికి మధ్య ప్రదేశంలో పుడతాడు అని శుక్ల యజుర్వేదం ఇరవై మూడవ అధ్యాయం యాభై తొమ్మిది అరవై మంత్రాల్లో చెప్పబడింది. భూలోకానికి మధ్య ప్రదేశము ఒకటి ఉంది, దాని పేరు భూలోకానికి నడిబొడ్డు భువనపు నాభి గనుకనే అక్కడ ఉన్న సముద్రం పేరు మధ్య ధర సముద్రం అన్నారు. ధర అంటే భూమి, మధ్య అంటే మధ్యలో ఉందన్నమాట. భూమికి మధ్యలో ఉన్న సముద్రం మధ్యధరా సముద్రం, మెడిటరేనియన్ సీ. మధ్యధరా సముద్రం అని ఎందుకన్నారు? భూలోకానికి నాభి అని అందుకే అన్నారు దాన్ని. నాభి అంటే కేంద్ర స్థానం అని అర్థం. సరిగ్గా స్కేల్ పెట్టి కొలిసి తలకాయ నుండి నాభికి కిందకి అరకాలు వరకు ఈక్వల్గా ఎన్ని ఇంచులు ఎన్ని సెంటీమీటర్లు ఉండాలో అన్ని సెంటీమీటర్లు సరిగ్గా ఉంటుందని అర్థం కాదు. కొంతమంది కాళ్ళు పొడుగు ఎక్కువ, కొంతమంది కాళ్ళు పొట్టిగా ఉంటాయి. జనరల్గా నాభి అంటే అది మధ్యప్రదేశం అని వ్యావహారిక అర్థం. అంతేగాని భూలోకంలో సరిగ్గా సెంటర్లో లేదని అతి తెలివి ప్రదర్శించవద్దు. నిన్ను కూడా మధ్యకు మడత పెట్టి నీ బొడ్డు ఎక్కడుందో చూడాల్సి వస్తుంది మేము. భూలోకానికి నాభి అంటే కరెక్ట్ సెంటర్లో ఇజ్రాయిల్ లేదు కదా అట, మరి ఇది ఇండియా కూడా లేదు కదా అని అనాల్సి వస్తుంది. అని అనిపించుకుంటావు ఎందుకురా బడుద్దాయి. భూలోకానికి మధ్యలో ఉండే ప్రదేశానికి కాస్త అటు ఇటుగా అంగుళం అటు ఇటుగానే ఇజ్రాయిల్ ఉంది, మరి ఇండియా లేదు కదా అక్కడ చుట్టుపక్కల కూడా. రక్షకుడు పుడితే ఆఫ్రికాలో, చైనాలో, ఇండియాలో ఎక్కడ పుట్టడు? ఋగ్వేదం చెప్పిన ప్రకారం భూలోకానికి సెంటర్లో పుడతాడు. ఆ సెంటర్ పేరే ఇశ్రాయేలు దేశము. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇది సువార్త, ఇది మహిమగల సువార్త. ఎందుకు మహిమగల సువార్త అంటే బాగా గమనించండి. ఈ రక్షకుడు పుట్టి మనుషులందరికీ, విశ్వంలోని ఇతర ప్రపంచములందరికీ గొప్ప విమోచన ఇవ్వడానికి, ఒక రక్షకుడు పుట్టి మరణించి లేవడానికి యజ్ఞవేదికగా ఈ భూమిని దేవుడు సృష్టించినాడు. అసలు భూగ్రహాన్ని చేసిందే యజ్ఞము జరగడానికి. భూలోకము యజ్ఞవేదిక. అందుకే భూమికి దేవుడు పునాది వేసినప్పుడు దేవదూతలు వచ్చి ఆనందించి జయధ్వనులు చేసినారట. దయచేసి యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము, యోబు.